నమస్తే, welcome to N today news.
అది నూజివీడు నియోజకవర్గం అండి, చాట్రాయి అండి, చాట్రాయి మండలం మాది. మాజీ ప్రధాన కార్యదర్శి అండి టీడీపీలో. ఇవాళ నిన్న యార్లగడ్డ వెంకటరావు గారు మాట్లాడిన దాని గురించి మాట్లాడదామని చెప్పి మాట్లాడుతున్నామండి. కానీ పార్టీలు ఇట్లా మాట్లాడుకుంటుంటే మన రాబోయే రోజుల్లో ఎప్పుడైనా పార్టీ దెబ్బతింటుందని నేను భావిస్తున్నానండి. కానీ దీనికి మీరు అందరూ కూడా పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఉన్నారు ఈ మండలంలో కానీ, జిల్లాలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ. కానీ ఇట్లా మన పార్టీలో మనమే ఇట్లా మాట్లాడుకుంటాం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను భావిస్తున్నానండి. కానీ ఇట్లాగా కాకోకుండా మళ్ళీ ఏదైనా వస్తే బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడుకొని ఏదైనా చదువుకొని చేసుకోవాలి. కానీ వేరే వేరే ఎదరి పార్టీ వాళ్ళు చేసి మాట్లాడిన వాళ్ళలాగా మన పార్టీలో మనం ఇట్లా మాట్లాడుకుంటే గెలిచి జనంలో ఉన్నామంటే ఎంత జనం నమ్మకంతో మనకు ఓట్లేసి గెలిపించారో మీరు గమనించాలి. ఎంతో మంది జనం మన పార్టీ వైపు చూస్తున్నారు, ఇంకా రావటానికి కూడా చాలా మంది చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉండడం కూడా మన పార్టీలో మనమే మీరు ఇట్లా మాట్లాడారంటే పెద్దోళ్ళు అయి ఉండి ఎవరు చిన్న చిన్న కార్యకర్తలు మాలాంటి వాళ్ళు ఏదైనా మాట్లాడారంటే గద్దించి గదాంచి మాట్లాడాల్సిన పోయి మీరే మాట్లాడుతున్నారంటే జనంలోకి ఎట్లా తీసుకెళ్తారో చూడండి. మీరు మాట్లాడాలి. ఇక్కడ మినిస్టర్ గారు ఉన్నారు నూజివీడులో, మాకు రాక రాక మాకు ఒక అవకాశం వచ్చింది, వరంలా దొరికింది కాబట్టి బీసీ నాయకుడు మాకు మంచి పద్ధతిగా ఇక్కడ వచ్చి ప్రతి మండలానికి వచ్చి మీకు ఏం కావాలి, ఏ పని కావాలని చెప్పి మా డైరెక్ట్గా రండి. ఒక కార్యకర్త వెళ్ళి మాట్లాడి ఒక పని కావాలంటే ఏది కావాలని డైరెక్ట్గా చేసి పెడుతున్నారు. పెద్ద పెద్ద నాయకులు ఉండేవాళ్ళు. ఇదివరకు గతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైనా పని చేయించుకోవాలని అంటే మధ్యలో ఉండి మాట్లాడితేనే బాబు గారితో మాట్లాడినట్టుగా ఉండ ఉండలేదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసేవాళ్ళు, ఒక ఎమ్మెల్యే కూడా కలవకుండా ఉండే పరిస్థితి వచ్చేది. సామాన్యుడు బాబు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చిందో మీరు అర్థం చేసుకోండి. నూజివీడు నియోజకవర్గం మినిస్టర్ గారి గురించి మాట్లాడిన వెంకటరావు గారు, మీరు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు, ఇక్కడ ఉన్న మనం అందరం కూడా మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్పి మేము అనుకుంటున్నామండి మీరు మాట్లాడిన దాని గురించి. సరే, ఏదైనా మీరు మాట్లాడేది ఏదైనా ఉంటే మీరు రుజువులు చేసి చూసుకొని బయట పెట్టాలని కోరుకుంటున్నామండి. లే లేదంటే మీరు మాట్లాడే మాటలు మన పార్టీకి రాబోయే రోజుల్లో కానీ ఎప్పుడైనా దెబ్బతింటుందని మేము అనుకుంటున్నాము. మీరు ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని మేము భావిస్తున్నాం సార్. మీరు ఏదైనా ఉంటే మీరు పెద్దవాళ్ళతో బాబు గారి దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడి మీరు ఏదైనా తెలుసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం అంటున్నాం, చెప్తున్నామండి. కానీ మీరు ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ మనం ముందుకెళ్ళాలని మేము చూస్తున్నాం, కానీ వెనక్కి తీసుకెళ్ళాలనుకుంటున్నారు మీరు. మీరు మీరు ఇలాంటి పద్ధతులు కానీ మనం చేస్తే రేపు రాబోయే రోజుల్లో దెబ్బతింటామని మేము అనుకుంటున్నాం సార్.